పొద్దున్నే చపాతీ చేస్తున్నానండి. అది చపాతీకి కలిపి పెట్టాను, అది కలిపి పెట్టాను. బంగాళదుంపల కూర, బంగాళదుంపల కూర రెండు దుంపలు వేసాను. ఈ కూర నంచుకొని చపాతీలో తిన్నాను. మొన్న నైట్ క్రికెట్ ఆడారు, అసలు ఎంత బాగుందోనండి. అసలు చాలా సంవత్సరాలు నేను చూడబట్టి ఇన్ని సంవత్సరాల్లో ఫస్ట్ టైం ఫీల్ అయ్యా నేను బాగా క్రికెట్ చూసి. తిలక్ వర్మ అయితే సూపర్ సూపర్గా ఆడాడు తిలక్ వర్మ. కుమార్ యాదవ్ అయితే తన మనీ ఇచ్చేశాడు మన మిలిటరీ వాళ్ళకి, మళ్ళీ అక్కడ చనిపోయిన వాళ్ళకి డబ్బులు ఇమ్మని చెప్పి అన్నాడు. ఆట ఆడేటప్పుడు అసలు ఎంత ఇది అనిపించింది అంటే గెలవాలి గెలవాలి అనే అంత అనిపించింది. అసలు చాలా బాగా ఆడాడండి తిలక్ వర్మ. లాస్ట్ మినిట్లో చాలా బాగా ఆడాడు, సూపర్గా ఉంది. మర్చిపోలేను నేను లైఫ్లో. ఎందుకంటే మనం పాకిస్తాన్ మీద యుద్ధం చేసినాక వాళ్ళు ఇంకా కూడా అదే ఫీల్డ్లో ఉన్నారు. మేమే నెంబర్ వన్ అన్నట్లు, మేమే ఫస్ట్ అన్నట్లు అట్లా ఉన్నారు. కానీ అది కరెక్ట్ కాదు కదా. భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు, చూపిస్తూ ఉంటాడు. ఏదైనానండి, ఏ విషయంలో అయినా సరే మనం ఏం చేద్దామనుకున్నా అది మనకు కంపల్సరీ వస్తుంది. అదే టైం పట్టుద్ది. మన టైం కూడా బ్యాట్ రావాలి కదా, వచ్చినప్పుడు ఆయన అన్నీ కల్పిస్తాడు మనకి.